హాయ్ అండి, welcome to my YouTube channel. ఈరోజు స్పెషల్ సేమియా పాయసం చేస్తున్నాను అనమాట. మా బాబుకి చాలా ఇష్టం అండి. ఇంకా పని అయిపోయింది, ఖాళీగా ఉన్నాను, ఏం చేయాలి ఏంటని వాడి కోసం సేమియా పాయసం రెడీ చేస్తున్నానండి. నెయ్యి అండి, నెయ్యిలోని అది సేమియా వేసేసి బ్రౌన్ కలర్ ఉంటుంది కదా, లైట్ బ్రౌన్ కలర్లో వేయించుకోవాలండి. అది కూడా నెయ్యి వేసేస్తున్నాను, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. నేను నెయ్యి ఎప్పుడూ ఇంట్లోనే తయారు చేసుకుంటానండి, బయట అస్సలు కొనను. ఇంట్లోనే పాలు పోయించుకొని మజ్జిగ చేసి వెన్నపూస తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసి కరగదీస్తానండి. ఎప్పటికప్పుడే ప్రతి దాంట్లోనే వాడతానండి నేను. అంటే ఎక్కువగాను బిర్యానీలో, ఫలావ్లోని, ఇలా సేమియా పాయసం వీటిలోనే వాడతానండి నేను. అదిగోండి, ఒకసారి వీడియో కూడా పెట్టాను మీకు మజ్జిగ చేసేది. ఫుల్ వీడియో ఒకసారి పెడతానండి నెయ్యిది, ఎలా చేశాను ఏంటి, ఎలా పెడుతున్నాను, వెన్నపూస ఎలా కరగదీసి నెయ్యి చేస్తున్నాను అన్న వీడియో ఫుల్ వీడియో పెడతానండి నేను మీకు. అదిగోండి, brown colour, light brown colour వచ్చే వరకు వేపుకోవాలండి. మరీ డార్క్గా కాదండి, మీడియంగాను సరిపడగా వేపుకోవాలా. అదిగోండి అయిపోయిందండి, వేడెక్కిపోయింది, బాగానే వేగిపోయింది. అయిపోయిన తర్వాత గిన్నెలో తీసేసుకుంటానండి. అదిగోండి తీసేసాను, గిన్నెలోకి తీసేసుకున్నాను. అది దాంట్లోనే పెట్టేసేసుకుని పాలు పోసేసుకోవచ్చండి. నాకు అంగన్వాడీలో ఇచ్చారండి పాల ప్యాకెట్లు. మాకు మా పాప కదండి, చిన్న పాప కదండి, మాకు అంగన్వాడీలో పాల ప్యాకెట్లు వస్తున్నాయి. అవి ఈరోజే ఇచ్చారు, తీసుకొచ్చాను అనమాట. ఇంకా పాలు పోసి చేస్తున్నాను అనమాట. టేస్ట్ మాత్రం అసలు చాలా బాగుంటుందండి. బళ్ళో పాలతో చేసుకుంటే ఆ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. లీటర్ అండి, లీటర్ ప్యాకెట్ మొత్తం పోసేసుకుంటున్నానండి. అదిగోండి చూడండి, లీటర్ ప్యాకెట్ మొత్తం పోసేసాను. సేమియాలు ఎక్కువగా కాదండి, కొంచెం తక్కువగానే తీసుకోవాలి. ఎక్కువ తీసుకున్నా కానీ చిక్కతనం వచ్చేసిద్ది. పల్చగాను కాసుకోవాలి మనం అనుకుంటేను ఒక 50 గ్రాములు అలా తీసుకుంటే సరిపోద్ది. బెల్లం కూడా అనుకోండి, నేను పంచదారతో అస్సలు కాయనండి. పంచదారతో చేసుకుంటే జలుబు చేసిద్ది, అందుకనే బెల్లం కూరేసేసి బెల్లంతో చేస్తున్నానండి. నచ్చిన వాళ్ళు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకోవచ్చండి. కొంతమంది బెల్లంతో కూడా చేస్తారు, కొంతమంది పంచదారతో కూడా చేస్తారు. కానీ నేను బెల్లంతో చేశానండి. బాబుకి జలుబు అని చెప్పాను కదా, ఇంకా వాడి గురించే బెల్లం వేసేసి కాస్తున్నానండి. అదిగోండి బెల్లం వేసేసాను కదా, సేమియాలు కూడా వేసేస్తున్నానండి. సగ్గుబియ్యం కూడాను వేసుకునేవాళ్ళు సగ్గుబియ్యం వేసుకోవచ్చండి, కానీ ముందుగా నానబెట్టుకోవాలి. సగ్గుబియ్యం నానబెట్టుకుని అప్పుడు సేమియాల తర్వాత అది కూడా వేసుకోవాలండి. అదిగోండి సేమియాలు వేసేసాను. ఫస్ట్ నెయ్యిలో వేపేసాం కదా, తలని పాలు వేసేసానండి. యాలక్కాయలు కూడాను ఒక 4-5 యాలక్కాయలు తీసుకుని మెత్తగాను, మరీ మెత్తగా మరీ బరకగా వద్దు, నేను కొంచెం బరక బరకగాను చేశాను అనమాట. మెత్తగా నలగొట్టుకున్నాను, పప్పు గుత్తితో నలగొట్టేసేసానండి. అదిగోండి వేసి బాగా తిప్పుకోవాలండి, అడుగంటనివ్వకూడదు. అడుగంటితే మాత్రము అసలు టేస్ట్ కూడాను మారిపోద్ది. అడుగంటకుండాను తిప్పుకోవాలన్నమాట. అడుగంటకుండాను బాగా తిప్పుకోవాలి. యాలక్కాయలు అవిగోండి మెత్తగా మరీ మెత్తగా కాదు, అంగాలాగా. ఇంకా పేపర్లో వేసి పప్పు గుత్తితో నలగొట్టేసానండి. 4-5 యాలక్కాయలు తీసుకున్నానండి.
అదిగోండి, తిప్పుకుంటూనే ఉండాలి. సిమ్లో పెట్టి బాగాను సిమ్లో పెట్టేసుకొని తిప్పుకోవాలండి. అదిగోండి మరిగిపోయింది మొత్తం అంతాను. ఇంకా బాగా మరీ చిక్కగా అయ్యేదాకా కదా అని పలచగా అన్నాను కదా అనుకోండి, ఇంకా అలాగ అయిపోద్ది. అయిపోయిన తర్వాత దింపేసుకోవచ్చు. అదిగోండి నేను అలాగే పలచగానే ఉంచానండి. మా బాబుకి మా ఆయనకు కూడా పలచగా ఉంటేనే ఇష్టం అండి. ఇంకా పక్కకు దింపేసేసి వేరేది జీడిపప్పును కిస్మిస్లు వేయించుకోవడానికి చిన్నది పెట్టుకున్నానండి. చిన్న కూర దాకా లాంటిది బుడ్డది పెట్టుకున్నాను. ఇంకా దాంట్లో నెయ్యి, దీంట్లో కూడా నెయ్యి వేస్తానండి. నెయ్యి వేసి రోస్ట్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది ఇవి కూడాను. అదిగోండి, మరీ ఎక్కువ వేసుకోమాకండి, ఎందుకంటే జలుబులు చేసేవాళ్ళు ఉంటారు కదా అని కొంచెమే వేసుకోవాలి, మరీ ఎక్కువగా వేసుకోకూడదు. అదిగోండి కొంచెమే వేసానండి. ఇంకా దాంట్లోనే జీడిపప్పును కిస్మిస్లు వేసేసి వేయించేస్తానండి. అది కరిగిపోయిన తర్వాత వేసేసుకొని అలాగే వేసుకున్నా పర్లేదు. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి అవి కూడాను. మరీ ఎక్కువగాను వేయించిన కలర్ మారిపోద్ది. అవి కూడా నేను కొట్టు దగ్గర తీసుకొచ్చానండి ప్యాకెట్లు. బయట లూజ్ తెస్తాం కానీ ఎప్పుడు, ఇంక ఇప్పుడు సడన్గా కాస్తున్నాను కదా, ఇంకా పక్కన షాప్ ఉంటే షాప్లో తీసుకొచ్చేసానండి. ఇంకా అవి రెండు ఇవి రెండు ప్యాకెట్లు తీసుకొచ్చాను. అవి కూడా వేసేసానండి. ఇంకా ఎగ ఏగిపోయిందండి బాగాను బాగాను. ఇంకా బ్రౌన్ కలర్లో వచ్చేసేసినాయి కదా, ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేసి దీంట్లో వేసేసి కలిపేసేసానండి. అదిగోండి దాంట్లో వేసేసి కలిపేసానండి. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. ఇలాగే మంచి మంచి వీడియోలు పెడతాను, ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.